ఈరోజు మంచి మాట. మనం ఏం పని చేయాలన్నా కూడా మనకి శ్రద్ధ ఉండాలి. ఆ శ్రద్ధ అంటే ఏంటంటే పరిపూర్ణమైన అంగీకారంతో కూడిన నమ్మకం. మరి నమ్మకం అంటే ఏంటి అంటే అది సంపూర్ణంగా ఉండాలంటే మనకి మన అనుభవంతో జోడింపబడి ఉండాలి. మరి విశ్వాసం అంటే ఏంటండి అంటే ఆ నమ్మకాన్ని ఆధారం చేసుకుని మనం ఏ పని చేసినా కూడా మనం ఆ ప్రిన్సిపల్స్తో అలా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం చెప్పాలంటే శ్రద్ధగా మనం చదువుకుంటే సత్యం బ్రూయాత్, ప్రియం బ్రూయాత్, అసత్యం న బ్రూయాత్ అని చదువుకుంటాం. ఎప్పుడైతే మనకి శ్రద్ధ ఉందో అప్పుడు నిజం చెప్పాలి అని అనుకోవాలి. ఆ నిజం చెప్పడం వలన లాభం ఉంటుందని మనం నమ్మాలి. దాంతో సరిపోదు, అది మనం జీవితంలో అనుభవించాలి. అంటే దాన్ని మన క్యారెక్టర్గా మన నడవడికలో సత్యాన్ని మనం అనుభవించాలి. అది అప్పుడు మనం తర్వాత ఏం చేసినా కూడా, ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా కూడా విశ్వాసం అంటే ఆ నమ్మకం ప్రకారం ఉండడం. సత్యహరిశ్చంద్రుడికి విశ్వాసం ఉండడం బట్టి రాజ్యం పోయినా, భార్య పోయినా, ఎవరు పోయినా కూడా సత్యాన్ని వదిలిపెట్టలేదు ఆయన. అది విశ్వాసం. ఈ విశ్వాసం ఎలా వస్తుందంటే భద్రతాభావం ఉండి, ఆ భద్రతాభావం మనకి అమ్మో ఆయన ఇది ఇలా చేస్తే ఇలా అవుతుందేమో అనే భయం ఉండదు. అందువల్ల మనం దాన్ని తప్పకుండా ఉపయోగించుకోవాలి. ఇప్పుడు సపోజ్ ఒక దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నాయి, అతను 100 రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు పర్వాలేదు ఇంకా మన దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి కదా అని ఒక ధైర్యం ఉంటుంది. అదే మన దగ్గర ఉన్నదే 100 రూపాయలు అనుకోండి, మనం ఖర్చు పెడితే అమ్మో 100 రూపాయలు అయితే ఏం చేస్తామని అన్న అభద్రతాభావానికి లోనవుతాం. అందువల్ల ఈ నమ్మకం, విశ్వాసం, భద్రతా భావన ఇవన్నీ ఉన్నదాన్ని ఆత్మవిశ్వాసం అంటారు. ఇవి ఇంత చాలా సింపుల్గా ఉన్నా కూడా చాలామందికి క్లారిటీ ఉండకపోవచ్చు. అది ఎప్పుడైతే మనం మన జీవితంలో మనం శ్రద్ధగా నేర్చుకున్న విషయాన్ని ఆచరణలో పెడతామో, ఆ ఆచరణలో పెట్టిన తర్వాత దాని యొక్క లాభాన్ని మనం సంపాదిస్తామో అప్పుడు మనకి మన మీద మనకు విశ్వాసం వస్తుంది. దాన్ని సింపుల్గా సెల్ఫ్ రియలైజేషన్ అన్నారు. మరి ఈరోజు మంచి మాట ఇదేను. నమ్మకం, శ్రద్ధ, విశ్వాసం, అలాగే ఆత్మవిశ్వాసం, అలాగే సెల్ఫ్ రియలైజేషన్, ఇవన్నీ మనం నేర్చుకున్నాం కదా. Okay, signing off, Rajasekhar Polapragada.